ఇగో ఇలా వేసుకోండి. ఇగో మట్టిని ఇలా కలిపేసుకొని ఇలా కుండీల్లో పోసుకున్నాను నేను. చూడండి, ఇది మెంతికూర చల్లాను. అంటే మెంతులు చల్లితే మెంతికూర వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ వాడుకున్నాను, తీసేసాను వంటలోకి. ఇదిగోండి, ఇది అలసంద కూర. ఇది కూడా మనం కూర చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతి కూరలో ఇలాగ మనం ఏ కూర, ఆకుకూరలు, తోటకూర, పాలకూర ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా చెట్టు పెట్టుకున్నాం కదా, ఇగో ఇలా ప్లేస్ ఉంచుకుని ఆ చెట్టుని ఏమైతుందంటే ఒక సైడ్కి పెట్టుకోవాలి. చూడండి, సైడ్కి పెట్టుకుని ఇగో ఇక్కడ ఈ ప్లేస్ అంతా మనకు వేస్ట్ అవ్వదు. ఈ ప్లేస్లో మనము మెంతులు, ధనియాలు, బొబ్బర్లు, అలసందలు, ఆవాలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అట్లా చేసుకోండి మీరందరూ కూడా. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి, ఇదిగోండి, దీంట్లో చిన్నవి కూడా మనం వదిలిపెట్టక్కర్లేదు ఫ్రెండ్స్. ఇవి చూడండి, మనం ఆల్రెడీ చెట్టు తెచ్చుకున్నామా, అది మిగిలిపోయిన డబ్బా వీటిల్లో చల్లుకోవాలి. ఇంకా నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను.